హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. ఈరోజు మనం madhuramaenaotami పార్ట్ టూలోకి వచ్చేసాం. కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే కామెంట్ సెక్షన్లో మీ కామెంట్లు చెప్పండి. ఎందుకు బాబు అలా మాటి మాటికి మమ్మల్ని రుణపడేటట్లు చేస్తున్నావు అని అన్నారు seetaramaya. అందుకు naven తేలిగ్గా, అందులో రుణపడే ప్రసక్తే లేదు, druti కి ఉద్యోగం రాగానే మొత్తం ముక్కుపిండి వసూలు చేస్తాను అన్నాడు. druti అని ఆమె తల్లి లోపల నుంచి పిలిచింది. నే వెళ్ళొస్తాను druti అంటూ naven వెళ్ళిపోయాడు. druti లోపలికి వెళ్ళగానే అతను కూడా ఇంటర్వ్యూకి వచ్చాడా అంటూ ఆరాగా అడిగింది subhadra. లేదమ్మా, నన్ను తీసుకురావడానికి వచ్చాడు అంది druti కాళ్ళు కడుక్కుంటూ. ఆ మాటలు విన్న సుభద్రమ్మ ఇంకేమీ మాట్లాడలేదు. కానీ ఆమె మౌనంలో druti కి ఎన్నో భావాలు గోచరించాయి. చదువుకున్న దానివని నీకు అహంకారం, నీ మొండితనం నీదే కానీ ఏం చెప్పినా వినిపించుకోవు. ఆ క్రిస్టియన్ పిల్లాడితో నీకేమిటి స్నేహం అన్నట్లున్నాయి ఆ చూపులు. కానీ druti అంటే ఉన్న కాస్త భయం వల్ల, వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల ఆమె ఆ భావాలు కళ్ళల్లో మాత్రమే చూపిస్తుంది. అలా చూసిన ఆమె, ఆ సరే కానీ ప్రొద్దుటనగా రెండు మెతుకులు తిన్నావు, అన్నానికి రా అంటూ కంచం పెట్టింది subhadra. druti అన్నం గిన్నెల మూతలు తీసి చూసింది. అన్నం, చారు, ఆవకాయ, అరటికాయ వేపుడు ముక్కలు ఉన్నాయి. కూర ముక్కలు తమ్ముడికి ఉంచు అంటూ చారు మజ్జిగతోటే భోజనం పూర్తి చేసింది druti. రాత్రి druti కి చెరోవైపు తమ్ముడు చెల్లెలు పడుకున్నారు. చిన్నప్పటి నుంచి అదే అలవాటు. druti చెల్లెలు kruti అక్క పొట్ట మీద ఓ చెయ్యి వేసి మెడవంపుల్లో తలదాచుకుని కబుర్లు చెప్తుంది. తనకు ఆ రోజు క్లాస్ టెస్ట్లో మంచి మార్కులు వచ్చాయని, మెరిట్ రావచ్చని ట్యూషన్ సార్ అన్నారు అని ఆనందంగా చెబుతోంది. ఇంతలో అయ్యో అక్క మర్చిపోయాను అని అంటూ నుదురు కొట్టుకుంటూ లేచి కూర్చున్నాడు ravi.
ఏమైందిరా అని అడిగింది druti. వచ్చేటప్పుడు నీకోసం శేఖర్ వాళ్ళ ఇంటి నుండి జామకాయలు కోసి తెచ్చానక్క, ఇవ్వడం మర్చిపోయాను అన్నాడు బాధగా. అందుకు druti, పర్వాలేదులేరా, ప్రొద్దుటే తినొచ్చు, చేసే రాజకార్యం ఏముంది కనుక అని అంది druti. Ravi అసంతృప్తిగానే పడుకున్నాడు. seetaramaya గారేమో కూతురి తల దగ్గర నేల మీద కూర్చుని ప్రధానమంత్రి అమెరికా పర్యటన గురించి, గ్యాస్ సిలిండర్ ధర మళ్ళీ పెరగడం గురించి మాట్లాడుతున్నాడు. అవి అన్నీ వింటున్న సుభద్రమ్మ గారు, అబ్బా దాన్ని పడుకోనివ్వండి, బిడ్డ అలసిపోయి వచ్చింది అని అంటుంది సుభద్రమ్మ. ధృతికి కళ్ళు మూసుకుంటే darmanandarao గారు ఆయనతో జరిగిన వాదన గుర్తురాసాగింది. నిద్రలో తనకి మరింత దగ్గరగా జరుగుతున్న చెల్లెల్ని, తను జామకాయలు తినలేదన్న బాధలో అటు తిరిగి బాధపడుతూ పడుకున్న తమ్ముణ్ణి, తాను ఎంతో తెలివైందన్న నమ్మకంతో ప్రతి విషయం తనతో చర్చించే తండ్రిని, అనుక్షణం తన బాగోగులు చూసుకునే తల్లిని వదిలి తను వెళ్ళగలడా? అసలు ఆయన మాట్లాడిన విషయం చెప్తే వీళ్ళేమంటారో, ఆ ధర్మారావు గారిని తిడతారేమో అని అనుకుంటుంటే ఆమె పెదవుల మీదకి చిరునవ్వు చేరింది. అంతలోనే ఆయన మీద జాలి కూడా కలిగింది. ఆ రోజు మామూలుగా దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు darmanandarao గారికి ప్రేమాభిమానాల విలువలు తెలిసేటట్లు చెయ్యి స్వామి అని కూడా మొక్కుకుంది దేవుణ్ణి. నెక్స్ట్ druti పెరట్లో మామిడి చెట్టు కింద మంచం వాల్చుకొని పడుకుంది. కాస్త దూరంలో సుభద్రమ్మ గారు రోట్లో పచ్చడి రుబ్బుతుంది. అది రిథమిక్గా వినిపిస్తున్న పుత్రం చప్పుడు వింటూ నిన్నటి ఇంటర్వ్యూ సంగతి ఎలా చెప్పాలా, ఎవరితో చెప్పాలా అని ఆలోచిస్తుంది druti. అప్పుడే తనతో మాట్లాడడానికి వచ్చిన seetaramaya గారు ధృతిని లేప లేపబోతుంటే ఒంట్లో బాగాలేదేమో పడుకోనిద్దరు అని అంది subhadra. ఆయన సరే అయితే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు. అప్పుడే ఆలోచిస్తుంది druti. ఉపయోగపడని ప్రశాంతత కంటే ఉపయోగపడే సంఘర్షణే మేలు అన్న నిశ్చయానికి వచ్చిన druti లేచి కూర్చుంటూ నానా అని పిలిచింది. ఆయన ప్రశ్నార్థకంగా చూస్తూ, druti దగ్గరికి వచ్చాడు. మరేమో నిన్న ఇంటర్వ్యూలో అని అంటూ చెప్పబోతుంటే అందుకు ఆయన, పోనీలే అమ్మా, ఇది కాకపోతే మరొకటి అంటూ అనునయంగా అన్నాడు ఆయన. అందుకు ఆమె, అది కాదు నాన్న, అసలు ఏమైందంటే అంటూ మొత్తం పూసగుచ్చినట్టు చెప్పింది. కానీ తమ మధ్య పందెం ప్రసక్తి దాచిపెట్టింది. ఇంతలో సుభద్రమ్మ కొంగుకి చేతులు తుడుచుకుంటూ వచ్చి, ఏమిటి వయసులో ఉన్న పిల్ల ఒంటరిగా ఉండటమా అంది. అందుకు మరి నువ్వేం నిర్ణయించుకున్నావు తల్లి అని అడిగారు seetaramaya. మీతో సంప్రదించి చెప్తానన్నా నానా అని అంది druti. ఏమిటి సంప్రదించేది నీ మొహం, తల్లి తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాం, నీ సంపాదనకి ఆశపడి అలా ఒంటరిగా వదిలిపెట్టేస్తామనుకున్నావా అంటూ గయ్యమంది తల్లి. ఈ గొడవకి kruti, ravi కూడా మంచం మీద కూర్చొని అక్క చెప్పేది వినసాగారు. మళ్ళీ druti మాట్లాడుతూ, జీతం పదహారు వందలు ఇస్తామన్నారు అంటూ తల్లిదండ్రుల మొహాల్లోకి చూసింది druti. ఆమె మాట్లాడుతూ ఉండగానే తండ్రి మధ్యలోనే అందుకుంటూ, ఎంతైనా మనకి అనవసరం, అలా ఆడపిల్లని ఒంటరిగా వదలలేమమ్మా, ఈ ఉద్యోగం మనకి సరిపోయేది కాదు, వద్దని చెప్పిరా అని అన్నాడు seetaramaya. kruti, ravi కూడా, అక్క నువ్వు లేకుండా మేము ఉండలేం, నువ్వు మాత్రం ఉండగలవా ఏంటి మమ్మల్ని వదిలేసి అని అడిగారు బిక్కుముఖాలతో. ధృతికి ఆ నిమిషంలో చాలా తృప్తిగా, పోటీలో మొదటి మెట్టు గెలిచినంత ఉత్సాహంగా అనిపించింది. ఈ విషయం ఇప్పటికిప్పుడే ఆయనకి తెలియచేయాలన్నంత కోరిక కలిగింది. పదహారు వందలంటే వారి స్థితికి చిన్న మొత్తం కాదు. సరే, ఇంట్లో ఒప్పుకోవటం లేదని darmanandarao గారికి చెప్పేస్తాను అంది సంతోషంగా. అయినా సరే సనుగుతూనే ఉన్న తల్లిని చూసి నవ్వుకుంది druti. నెక్స్ట్, ఆంటీ మళ్ళీ మిషన్ కుట్టడం మొదలుపెట్టారా అంటూ లోపలికి అడుగుపెట్టింది druti. ఆ మాటలకి దయామణి తలెత్తి చూసి, రామ్మా రా, ఇప్పుడే ఈ జాకెటు అర్జెంట్ అంటేను అంది కాస్త తడబడుతూ. అందుకు మళ్ళీ ఇలా శ్రమ పడితే గుండెల్లో నొప్పి వస్తుంది. మీకు నొప్పి వచ్చిన ప్రతిసారి naven ఎంత గిలగిల్లాడిపోతాడో తెలుసుగా అంది నిష్ఠూరంగా. అందుకు దయామణి నవ్వేసి, అలాగే.
ఇప్పటి నుంచి ఎవరు బట్టలు తెచ్చినా మా druti కుట్టడానికి వీల్లేదంటుంది అని చెప్పేస్తాను, సరేనా అని అంది. druti కూడా నవ్వేసి, చీకటి పడుతుంది, క్యాండిల్స్ వెలిగించలేదేం అని అంటూ యేసుప్రభు ఫోటో ముందున్న కొవ్వొత్తుల స్టాండ్లో ఉన్న కొవ్వొత్తిని పక్కనే ఉన్న అగ్గిపెట్టె తీసి వెలిగించింది. druti చేసే ఆ పనిని దయామణి అపురూపంగా చూస్తూ నిలబడింది. క్యాండిల్ వెలిగించాక druti కళ్ళు మూసుకొని చెంపలు వేసుకొని నమస్కరించింది. దయామణి తల మీదుగా కొంగు కప్పుకొని క్రాస్ చేసుకొని మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేసుకుంది చేసుకోసాగింది. ఈలోపు ఈల వేస్తూ లోపలికి వచ్చిన naven ఆ దృశ్యం చూసి కదలకుండా తలుపు దగ్గరే నిలబడిపోయాడు. druti కళ్ళు తెరిచి నవీన్ని చూసి, నీతో అర్జెంటుగా ఓ విషయం చెప్పాలి, బయటికి రా అని అంది. అందుకు ఏమిటి, ఉద్యోగంలో చేరబోతున్నావా అని అంటూ కొంటెగా అడిగాడు. అందుకు druti మాట్లాడుతూ, లేదు ఆ విషయమే అంటూ ఇంట్లో జరిగిందంతా యథాతథంగా చెప్పేసింది. దయామణి లేచి టీ పెట్టడానికి లోపలికి వెళ్ళింది. naven వెలిగిపోతున్న druti మొహం చూస్తూ, మరి ఇప్పుడేం చేస్తావు అని అడిగాడు. అందుకు druti మాట్లాడుతూ, రేపొద్దుటే వెళ్ళి మా వాళ్ళన్న విషయం చెప్పేస్తాను అంది ఆనందంగా. ఇంతలో దయామణి తెచ్చిన టీ తాగి కాసేపు కబుర్లు చెప్పుకున్నాక, పద నిన్ను ఇంటి దాకా దింపుతాను అంటూ లేచాడు naven. druti దారి పొడుగునా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. naven కాస్త ముభావంగా ఉండటం గమనించి, ఏమిటలా ఉన్నావు అని అడిగింది నవీన్ని druti. అందుకతను ఎప్పటిలా నవ్వేసి, ఏమీ లేదే అని అన్నాడు. అయినా సరే druti వదిలిపెట్టకుండా ఆమె అక్కడే నిలబడిపోయి, లేదు ఏదో ఉంది, నా దగ్గర కూడా దాపరికాలా అని తీవ్రంగా అడిగింది. అందుకు అతను ఆమె భుజం తట్టి పద అని నడుస్తూ, మరేమో ఇందాక వామనమూర్తి అదే ఆ కార్ల గ్యారేజీ ఓనర్ కలిశాడు అని అన్నాడు.
ఏమన్నాడు అని అడిగింది druti. అందుకు naven మాట్లాడుతూ, ravi ఆయన దగ్గరకు వెళ్ళి చదువు ఆపేస్తాను, పని నేర్పించండి అని అన్నాడట అంటూ druti వంక చూశాడు. ఆ మాటలు విన్న druti మాట్లాడకుండా నడక వేగం పెంచేసింది. అయితే naven ఆమెని పలకరించే ప్రయత్నం చేయలేదు. అతనికి ఆమె మనస్తత్వం బాగా తెలుసు. బాగా బాధలో ఉన్నప్పుడు ఎవరైనా ఓదార్పు మాటలు చెప్తే ఆమెకు ఏడుపొచ్చేస్తుంది. కానీ ఏడవటాన్ని ఆమె అసహ్యించుకుంటుంది. ఆ పరిస్థితి తెచ్చిన వారిని కోపగించుకుంటుంది. అందుకే అతను ఆమెని పలకరించే ప్రయత్నం చేయలేదు. ఆమె మనసులో తమ్ముడు చేసిన పనికి ఎంత బాధపడుతుందో ఆమె గుప్పిట బిగించి నడవటంలోనే తెలుస్తుంది. తానేమి చేయలేకపోతుంది. తమ్ముడు చదువు ఆపేసి చిన్నతనంలోనే మోటు పనులు చేయబోతున్నాడు అన్న ఆలోచన ఆమెని నిలువునా దహించివేస్తుంది. అయితే ఇందులో వాడి తప్పు కూడా ఏమీ లేదు. ravi చాలా తెలివైన విద్యార్థి. చదువు మీద ఇష్టం లేక ఆ పని చేస్తాననడం లేదు. తండ్రి అక్క ఇల్లు నడపడానికి పడుతున్న అవస్థ చూడలేక ఈ నిర్ణయానికి వచ్చాడు. అలా అనుకోగానే తమ్ముడు మీద జాలితో మనసంతా భారమైపోయింది ధృతికి. ఆమె ఇల్లు దగ్గర పడుతుండగా చెప్పాడు naven, వాడిని ఏమీ అనకు అని. అందుకు druti బుద్ధివంతురాల్లాగా తల ఊపింది. ఆమె naven మాటకి చాలా విలువనిస్తుంది. సాధారణంగా తోసిపారేయదు. గుమ్మం దాకా వచ్చి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు అతను. ధృతికి కూడా గుడ్ నైట్ చెప్పి druti కూడా గుడ్ నైట్ చెప్పి లోపలికి నడిచింది. ఆమెను చూస్తూనే కా త్వరగా కాళ్ళు కడుక్కొనిరా, అందరూ నీకోసమే అన్నాలు తినకుండా కూర్చున్నారు అని అంది తల్లి. అలా అందరూ అలా కలిసి భోజనాలు చేస్తుంటే ఆ దృశ్యం చాలా మనోహరంగా ఉంటుంది ధృతికి. తినేది చారు అన్నం అయినా అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ తింటుంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఇంతలో అక్క, నాకు సైన్స్లో నైంటీ పర్సెంటేజ్ ఖాయమట మా ట్యూషన్ సార్ అన్నారు. కోచింగ్ తీసుకుంటే మెడిసిన్ సీట్ రావచ్చు కదక్కా అంటూ కళ్ళు మెలమెలా మెరుస్తుండగా kruti అడిగింది. అందుకు ravi చిరాగ్గా చూస్తూ, ముందు అన్నం తిను, తర్వాత తీరిగ్గా కలలు కనవచ్చు అని అన్నాడు. ఆ మాట వినగానే kruti ఉడుక్కుంటూ, అలా అంటావెందుకు? అక్కకి మంచి ఉద్యోగం వస్తే నన్ను చదివించదా అని అడిగింది. ఆ మాటలకి druti మనసంతా చేదుగా అనిపించింది. ఏమీ తెలియని అమాయకపు వయసు. లోకమంతా ఎంత అందంగా కనిపిస్తుందో కదా ఈ వయసులో అని అనుకుంటూ తనకి ఉద్యోగం రావటం, కృతిని డాక్టర్ని చేయటం, ఆహా ఎంత అందమైన ఊహ అని అనుకుంటూ ఉంది ఆమె. ఇంకా ravi లేచి కంచం ఎత్తుకొని వెళ్తుంటే ఇందాక naven చెప్పిన విషయం గుర్తొచ్చి మనసంతా కలిచివేసినట్లు అయిపోయింది. ఎంత తెలివైనవాడు! చిన్నప్పటి నుంచి ఇంజనీర్ అవుతాననేవాడు. ఇంటర్లో చదువాపేసి కార్ షెడ్లో మాసిన బట్టలతో, బుగ్గల మీద ఆయిల్ మరకలతో కారు కింద పడుకొని అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో లే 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 లేచి చేయి కడుక్కొని తీరిగ్గా ఆలోచించు అంటూ తల్లి విసుక్కోవడంతో ఈ లోకంలోకి వచ్చింది druti. పదైపోతుంది, వెళ్ళాలి పదోసారి అనుకుంది జడ అల్లుకుంటూ druti. ఆ రోజు తల్లికి మళ్ళీ ఆయాసం తిరగబెట్టడంతో వంట పని, ఇంటి పని అంతా druti మీదే పడింది. మనసు త్వరగా darmanandarao గారి దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా తన వాళ్ళు తనని వదిలి ఉండటానికి ఒప్పుకోవటం లేదని గర్వంగా చెప్పేయమంటుంది. చెప్పులు తొడుక్కొని బయటికి రాబోతుండగా తల్లి మూలుగులు వినిపించి మళ్ళీ లోపలికి వెళ్ళింది. సబ subhadra కనుగుడ్లు తేలేసి ఊపిరి అందక నానా తిప్పలు పడుతుంది. kruti తల్లి గుండెల మీద చేత్తో రాస్తూ ఏడ్చేస్తుంది. తండ్రి డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళారు. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేస్తే ఆవిడ కాస్త నిద్రలోకి జారుకుంటుంది. ధృతికి ఏం చేయాలో పాలుపోక అటు ఇటు తిరుగుతుంది. చలికాలం తల్లికి ఇది మామూలే, చిన్నప్పటి నుంచి చూస్తున్నది. అయినా ఒక మనిషి మరణ వేదన పడుతుంటే చూస్తూ భరించడానికి మించిన శిక్ష లేదు. ఆ బాధ తగ్గించుకోలేం, పంచుకోలేం. ఛీ, ఏం జన్మ అని అనుకుంది బాధగా.
ఇంతలో తండ్రి వచ్చాడు ఒక్కడే. druti ఆశగా ఆయన వెనకాల వెతికి, నాన్న డాక్టర్ గారు అని అంది. ఆయన ఒకసారి druti వైపు నిస్సహాయంగా చూసి లోపలికి నడిచాడు. వెళ్ళి భార్య భార్య పక్కన కూర్చొని రెండు చేతుల మధ్య తల పెట్టుకుని లోలోన దుఃఖిస్తూ ఉండిపోయాడు. అంతకన్నా ఏం చేయగలడు? ఆమెకి డాక్టర్ రాకపోవడానికి అసలు కారణం తెలిసింది. ఇప్పటికిది ఎన్నోసారో తండ్రి ఆయన్ని బ్రతిమాలి తీసుకువచ్చి డబ్బులివ్వకుండా ఒట్టి చేతులతో పంపించేయటం. ఇక ఆమె ఆలస్యం చేయలేదు. నవీన్ కోసం బయలుదేరింది. అదృష్టవశాత్తు నవీన్ ఇంకా ఇంట్లోనే ఉన్నాడు. సంగతి వినగానే హుటాహుటి డాక్టర్ కోసం పరిగెత్తాడు. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ చేశాక subhadra బాధ కాస్త ఉపశమించింది. డాక్టర్ని సాగనంపి, చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెట్టాలయ్యా అని అన్నారు seetaramaya. అంతకంటే ఏం చేయటానికి చేతకాని వాణ్ణి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు seetaramaya. అది విన్న నవీను, అంతంత మాటలు ఎందుకండి అని అన్నాడు నవీన్ ఆయన్ని వార వారిస్తూ. druti చెప్పులు వేసుకుంటూ పద వెళ్దాం అంది. కొంచెం దూరం నడిచే వరకు ఇద్దరూ ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడుకోలేదు. అప్పుడే టైం ఎంతైంది అని అడిగాడు నవీను. పదకొండున్నర అని చెప్తూ, అదేమిటి నీ వాచి ఏది అని అడిగింది ఆమె అతని వంక చూస్తూ. అందుకతను అమ్మేశాను అంటూ తాపీగా చెప్పాడు. ఎప్పుడు అని ఆశ్చర్యంగా అడిగింది. ఇందాకే డాక్టర్ గారిని తీసుకువచ్చేటప్పుడు అని చెప్పాడు నవీను. అప్పుడు ఆమెకి అర్థమైంది. తాను వెళ్ళి డాక్టర్ని తీసుకురావాలి అని చెప్పింది. ఆ తీసుకురావటానికి ఏం కావాలో తెలిసినా ఆ నిమిషంలో ఆలోచించలేదు. అందుకు అతను తన వాచి అమ్మేయాల్సి వచ్చింది. పదో క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినందుకు అతని తల్లి కొనిచ్చిన బహుమానం. అదంటే అతనికి ప్రాణం. ఎంతకి అమ్మే అమ్మేశావు అని అడిగింది. యాభై రూపాయలకి అని అన్నాడు నవీను. అదేమిటి కేవలం యాభైకా అని అడిగింది ఆమె ఆశ్చర్యంగా. అందుకతను ఏం చేయను, తాకట్టు పెడితే ఇరవై ఇస్తానన్నాడు. అది డాక్టర్ గారి ఫీజుకే సరిపోదు, ఇంకా మందులు ఎలా కొనాలి అని అన్నాడు అతను. అయినా అంత తక్కువకి అని అంటూ ఆగిపోయింది. ఆమె మాట పూర్తి చేయకుండానే అతను, పిచ్చిగా మాట్లాడకు, అవసరం ఆ మార్వాడిది కాదు, మనది. నువ్వు మమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నావు అని గొడవ పెట్టుకొని కూర్చుంటే నష్టం అతనిది కాదు, మనది అని కాస్త గట్టిగా అన్నాడు. అందుకు ఆమె జవాబు చెప్పనే చెప్పలేనట్లు చూసింది. నిజమే, అతను చాలా ప్రాక్టికల్గా ఆలోచించే మనిషి. ఆ సమయంలో అంతకన్నా వేరే మార్గం లేదు అని అనుకుంటూ druti మొదటగా తేరుకుంటూ, ఇలా ఎన్నాళ్ళు నీకు భారంగా? నా వల్ల నువ్వు పొందుతున్న ఆనందం ఏమీ లేదు, కానీ కష్టాలు మాత్రం బోలెడు అంది వృద్ధమవుతున్న కంఠంతో. అది విన్న నవీను, ఏయ్ పిచ్చి, ఏవో కష్టాలా అంటూ అతను తేలిగ్గా నవ్వేస్తూ అడిగాడు. పక్కనే ఉన్న గుడిసెల్లో ఉండే పిల్లలు కామోసు రోడ్డు మీదకొచ్చి గోలీకాయలు ఆడుతున్నారు. ఒంటి మీద ఒక్కడికి కూడా సరిగ్గా బట్టలు లేవు. కడుపులో వెన్నుకి అంటుకుపోయి అన్నం తిని ఏనాడయిందో అన్నట్లుగా ఉన్నారు. దుర్భరమైన పరిసరాల్లో ఉన్న వారి కళ్ళల్లో అంతులేని ఆనందం. ఎగిరి గంతులేస్తూ పరమ ఉత్సాహంగా అసలు ప్రపంచంలో కష్టాలు ఎలా ఉంటాయో అని తెలియనంతటి సంతోషంగా ఆడుకుంటున్నారు. తనంతటి అదృష్టవంతుడు ప్రపంచంలో లేడే అన్నట్లుగా మెరుస్తున్నాయి ఆటలు గెలుస్తున్నవాడి కళ్ళు. ఇక బస్టాప్లో నిలబడి వారినే కాసేపు గమనించిన druti, నవీను ఒకరి వైపు ఒకరు చూసుకుని అర్థవంతంగా నవ్వుకున్నారు. నెక్స్ట్, ఆయన మద్రాస్ వెళ్ళారు, రేపు ఉదయం వస్తారు అంటూ తీయని గొంతుతో చెప్పింది Darma electronics receptionist. druti నిరుత్సాహపడిపోతూ నవీన్ వైపు చూసింది. అతను వెంటనే మెసేజ్ ఇచ్చేసి వెళ్దాం, మళ్ళీ ఇంత దూరం రానవసరం లేదు అన్నాడు. ఆమె వెంటనే ఉత్సాహంగా receptionist ని అడిగి పేపరు పెన్ను తీసుకొని వ్రాయటానికి ఉపక్రమించింది. నవీన్ అక్కడ మ్యాగజైన్ ఏదో ఉంటే చూస్తూ కూర్చున్నాడు. druti రెండు నిమిషాలు ఆలోచించి చకచకా వ్రాయటం ప్రారంభించింది. నమస్కారం. మీరు నాతో పందెం వేసినప్పుడు మీకు నా కుటుంబ పరిస్థితులు చెప్పాలి అని అనిపించలేదు. కానీ ఈరోజు నేను సగర్వంగా నా కుటుంబ ఆర్థిక దుస్థితి గురించి, అయినా డబ్బు కోసం నన్ను విడిచి ఉండటానికి సుముఖత చూపించని నా కుటుంబ సభ్యుల గురించి తెలియచేయాలి అని అనుకుంటున్నాను. అదేమిటంటే, బడిపంతులుగా ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయి చాలీ చాలని తన పెన్షన్ డబ్బులతో ఇల్లు గడపడానికి నానా కష్టాలు పడుతుంటారు మా నాన్నగారు. మా అమ్మగారు ఆస్తమా పేషెంటు. వారంలో ఒకటి రెండు సార్లు పైదాకా వెళ్ళి మళ్ళీ క్రిందకు వస్తుంటారు. ఆమెకి సరైన వైద్యం చేయించే స్తోమత మాకు లేక అలా ఆమె బాధని చూస్తూ కూర్చోవటం అలవాటు చేసుకున్నాం. ఇక meritstudent అయిన నా తమ్ముడు ఇంటి పరిస్థితి చూసి చదువు మానేసి కూలి పనికి సిద్ధమవుతున్నాడు. ఇంకా లోకం తెలియని మా చిన్నారి చెల్లి నేను ఉద్యోగం చేసి బాగా సంపాదించి తనని డాక్టర్ని చేస్తానని కలలు కంటూ ఉంటుంది. ఇది మా పరిస్థితి. అయితే ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ పువ్వులా నవ్వులు కురిపిస్తూ మేము తృప్తిగా ఉండటానికి కారణం ఆప్యాయత అని సన్నని దారం మమ్మల్ని అందరినీ సంసారం అనే సుమాహారంలో బంధించి ఉండటమే. నా వాళ్ళు ఎవరూ నేను దూరమై ఈ ఉద్యోగం చేయటానికి అంగీకరించలేదు. డబ్బు పాశం కన్నా ప్రేమ పాశం గొప్పదని తెలుసుకుంటే సంతోషిస్తాను. ఇట్లు druti అని రాసి ఆమె రాసిన ఉత్తరం మడతపెట్టి receptionist చేతికి ఇచ్చి తప్పకుండా అందచేయండి ప్లీజ్ అని అంది. ఇక వచ్చేటప్పుడు ఏమి రాశావు అని naven అడుగుతాడేమోనని కాసేపు ఎదురుచూసింది. అతను ఏమి పట్టనట్లు సినిమా వాల్ పోస్టర్లు చూస్తూ నడుస్తున్నాడు. ఇక ఆమె ఇంకా ఆపుకోలేక ఉత్తరంలో ఏం రాశానో తెలుసా అని అడిగింది కుతూహలంగా అతని ముఖంలోకి చూస్తూ. అతను మాత్రం తెలియదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. ఇక ఆమె అక్షరం పొల్లు పోకుండా చెప్పి మెరుస్తున్న కళ్ళతో బావుందా నేను రాసింది అని అడిగింది. naven ఓ నిమిషం ఆమెని గమనించి అలా ఇంటి పరిస్థితులన్నీ వివరంగా రాయకుండా ఉండాల్సింది అని అన్నాడు. అందుకు ఆమె బొంగుమూతి పెట్టేసి, ఏం ఆర్థిక అవసరాలు మనుషుల్ని దేనికైనా ఒప్పిస్తాయి అనుకుని ఆయన అభిప్రాయం తప్పు అని ఆయనకి తెలియచెప్పాలి కదా అంది కాస్త దర్పంగా.
కొత్త బొమ్మ కొనుక్కున్నప్పుడు మిగతా పిల్లలకి త్వరగా చూపించాలని ఆరాటపడే చిన్న పిల్ల పరిస్థితిలా ఉంది ఆమె స్థితి. నవీన్ ఇంకా తర్కించలేదు ఆమెతోటి. సన్నగా ఈల వేస్తూ నడవసాగాడు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఈలోపు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయగలరని, మీకు ఈ కథ వింటే ఏమనిపించిందో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరని ఆశిస్తున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. మళ్ళీ కొత్త ఎపిసోడ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి.